ఒక ఇరానియని యువకుడు మన భారతీయ యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ల ఇద్దరి పెద్దవాళ్లు అంగీకరించి పెళ్లి ఘనంగా చేశారు. ఆ జంట అంతర్జాతీయ గమ్యస్థానంలో తమ హనీమూన్ను ఆస్వాదించేటప్పుడు వాళ్లు ఎంతో సంతోషంతో ఆ మధురమైన ఆనందకరమైన రోజులను గడిపారు. ఆ దంపతులు ఒక ఆస్పత్రి గదిలో తమ నవజాత శిశువుకు జన్మనిచ్చి ఆలింగనం చేస్తున్నారు. ఆ జంట అమ్మాయినే కోరుకునింది. వాళ్ల కోరిక తీరింది. వాళ్లు తమ పాపను ఎంతో అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశారు. ఆమె పెరిగి పెద్దయింది. వైద్యురాలిగా మారాలని ఆశిస్తుంది. ఆమె తల్లిదండ్రులు ఎంతో సంతోషంగా, గర్వంగా ఆమెను ఆశీర్వదించారు. ఆమె కృషి, పట్టుదలతో వైద్య విద్యలో విజయం సాధించింది. తన కుటుంబం, ముఖ్యంగా ఆమె తల్లిదండ్రులు, ఆమె గర్వించదగిన స్థాయికి చేరుకున్నందుకు ఆనందంతో పొంగిపోయారు. వారు ఆమెను ఆశీర్వదించారు. ఆమె వైద్య రంగంలో అత్యుత్తమంగా రాణించాలని ఆకాంక్షించారు. ఆమె తన రంగంలో ఎంతో పేరు తెచ్చుకుని ప్రపంచస్థాయి ఉత్తమ వైద్యురాలిగా గుర్తింపు పొందింది. ఒక అంతర్జాతీయ వైద్య సదస్సులో ఆమె ప్రతిభకుగాను అత్యుత్తమ వైద్యురాలి అవార్డు అందుకుంది. ఆ సందర్భంలో ఆమె తల్లిదండ్రుల ఆనందానికి హద్దులే లేకుండా పోయాయి. తరువాత ఆమె తన సహచర వైద్యుడిని ప్రేమించడంతో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఈ విషయం తెలుసుకున్న ఆమె తల్లిదండ్రులు ఎంతో ఆనందించారు మరియు వారి నిర్ణయానికి మద్దతుగా నిలిచారు. కుటుంబ సభ్యుల ఆశీస్సులతో వారు వైభవంగా వివాహం చేసుకున్నారు.
ఈ కథ సారాంశం ఏమిటంటే అందరికీ మంచి భవిష్యత్ని మలుచుకోవాలని సూచిస్తుంది.